ఉదయకాలపు ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోక తండ్రి, మీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాల సమయంలో మా ప్రియ సహోదరులందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి నాయనా. వారికి మీరు తోడుగా ఉండండి ప్రభువా. ఎంతోమంది ఈరోజు ప్రయాణాల్లో ఉంటూ ఉన్నారు నాయన. వారందరినీ కూడా సక్రమంగా గమ్యాన్ని చేర్చండి ప్రభువా. ఈ ఉదయకాలంలో మిమ్మల్ని అడిగి వేడుకుంటున్నాం తండ్రి. కోర్టు విషయాల్లో చాలామంది తిరుగుతున్నారు నాయన. వారందరూ కూడా నెమ్మదిని కలుగజేయండి ప్రభువా. చాలామంది నూతన వ్యాపారాలు చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు నాయన. ఈ ఉదయకాలంలో అందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నీకు కోట్లాది కోట్ల నమస్కారాలు తండ్రి. మా ప్రియ సహోదరులందరూ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. రైతులను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారు పండించే పంటకు మంచి దిగుబడులు ఇవ్వండి ప్రభా. వారికి అన్ని మెలకువలు నేర్పించండి ప్రభా. ఈ ఉదయకాల సమయంలో చాలామంది నూతన వ్యాపారాల కోసం ప్రయత్నం చేస్తున్నారు. వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అలాగే హాస్పిటల్లో ఉన్న వారిని మీరు ముట్టండి, స్వస్థపరచండి నాయన. ఐసీయూలో ఉన్నటువంటి పేషెంట్స్ మీరు తాకండి ప్రభా. వారికి ఉన్న ఆరోగ్య సమస్యను తీసివేయండి నాయన. మ్యారేజ్ అయ్యి ఎన్నో సంవత్సరాలు గడిచిన పిల్లలు లేక ఇబ్బంది పడుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకుని నాయన, వారికి గర్భఫలాన్ని తెరవండి, సంతానాన్ని ఇవ్వండి ప్రభా. అలాగే గర్భకోశ వ్యాధులతో ఎంతోమంది స్త్రీలు వైద్యం పొందుతున్నారు నాయన. వారందరూ కూడా ముట్టండి, మీరు స్వస్థపరచండి నాయన.
వృద్ధులకు ఆయుష్నివ్వండి, వారిని ఆరోగ్యకరంగా చేయండి ప్రభా. సిగిరింపుని దయచేయండి నాయన. గల్ఫ్ దేశాల్లో ఎంతోమంది ఉద్యోగాల నిమిత్తం వెళ్ళి ఇబ్బంది పడుతున్నారు నాయన. వారందరూ కూడా సహాయం చేయండి ప్రభా. మీ కృప చూపండి. వారికి మంచి జాబులు వచ్చేలాగాను సహాయం చేయండి ప్రభా. అక్కడ ఉన్నటువంటి ఆ పరిస్థితులను బట్టి వారు మెలకువగా ఉండేలాగా చేయండి ప్రభా. చాలామంది ఏజెంట్స్ వాళ్ళని పంపిస్తున్నారు నాయన. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి ఇష్టం వచ్చిన పని చేయించి వీళ్ళని బానిసలుగా చూస్తున్నారు తండ్రి. వారందరిని కూడా మీరే కట్టడి చేయండి. ఎవరు కూడా ఎవరి చేతిలో మోసపోకుండా మీరే సహాయం చేయండి ప్రభా. మంచి ఉద్యోగాలు దయచేయండి ప్రభా. ఇక్కడ కుటుంబాన్ని వదిలి వారు అక్కడికి వెళ్ళి పనిచేస్తూ ఉన్నారు నాయన. వారందరిని కూడా మీరే జ్ఞాపకం చేసుకోండి. డ్రైవింగ్ చేసే బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. డ్రైవరు ఒక వెహికల్ నడపాలంటే ఎందరో ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ఆయన డ్రైవింగ్ చేయాలి. డ్రైవర్కి మంచి జ్ఞానాన్ని ఇవ్వండి ప్రభా. తోలే వాహనాన్ని మీరే ఆధీనంలో తీసుకొని గమ్యానికి చేరేలాగున సహాయం చేయండి ప్రభా. చాలామంది కోర్టు గొడవలలో కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. భూ వివాదాలు కానివ్వండి, భార్యాభర్త వివాదాలు కానివ్వండి, అనేక రకాల వివాదాల్లో తిరుగుతున్నారు నాయన. వారందరూ కూడా నెమ్మదిని కలుగజేయండి ప్రభా. మా దేశాన్ని పరిపాలిస్తున్న నాయకులను, రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న నాయకులను, గ్రామాన్ని పరిపాలిస్తున్న నాయకులను, మండలాన్ని పరిపాలిస్తున్న నాయకులను మీరే జ్ఞాపకం చేసుకోండి ప్రభా. దిక్కులేని అనాథలను జ్ఞాపకం చేసుకోండి నాయన. వారికి అధికారులతో మాట్లాడి ఆశ్రమాలు కట్టించేలాగా సహాయం చేయండి ప్రభా. దేశానికి కాపలా కాసే జవాన్లు ఉన్నారు నాయన. వారు మన దేశానికి రక్షణగా కాపలా కాస్తున్నారు రేయనక పగలనక. వారందరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా.
ఎంతోమంది ఆర్థిక బాధలతో ఇబ్బంది పడుతున్నారు తండ్రి. ఈ ఉదయకాలంలో అందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారికి అప్పుల బాధలు తీర్చివేయండి నాయన. చేతి వృత్తులు చేసుకుంటూ జీవించే వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. చిన్న చిన్న వృత్తులు చేసుకుంటూ కుటుంబాలను పోషిస్తున్నారు నాయన. వారందరినీ కూడా మీరే జ్ఞాపకం చేసుకోండి. ఈ ఉదయకాలంలో వారందరూ కూడా మీరే సహాయం చేయండి ప్రభు. మా రక్త సంబంధికులను, మా స్నేహితులను, మా బంధుమిత్రులను, మా ఇరుగు పొరుగు వారిని
కాచి కాపాడండి నాయన. వారందరూ కూడా మారు మనసు పొంది నీ తట్టు తిరిగే భాగ్యం కలుగజేయండి నాయన. ఈ ఉదయకాలంలో ప్రార్థనలో ఏకీభవిస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ప్రేమపూర్వక వందనాలు తెలుపుతున్నాను. ఆమేన్, ఆమేన్.